హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Madhu pakka telugammayi vlogs అండి. ఇక్కడ నేను ఎటువంటి ఫిల్టర్స్ వాడలేదు. చూసారా గోరింటాకు ఎంత మంచిగా పండిందో. ఆషాఢం కదా, అందరూ గోరింటాకు పెట్టేసుకున్నారా మరి? నేనైతే గోరింటాకు పెట్టేసుకున్నానండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మనకి వర్షం పడ్డప్పుడు కూడా ఆకు గోరింటాకు కోసుకున్నప్పుడు సరిగా పండదు, అది ఎండ వచ్చినప్పుడు మాత్రమే గోరింటాకు కోసుకోవాలి, పెట్టుకోవాలి అని కొంతమంది అంటూ ఉంటారు. కానీ నేను చెప్పినట్టు ఇలా గనక చేస్తే, ఇది అందరికీ తెలిసిందే అనుకోండి, నేను చెప్పినట్టు గోరింటాకుని ఇలా రుబ్బుకుంటే చాలా అంటే చాలా బాగా పండుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. గోరింటాకుని వాటి కాడల నుంచి శుభ్రంగా ఒలిచి పక్కకు పెట్టేసుకోండి. దాంట్లో నేను చూపించినట్టుగా కాస్తంత బెల్లం, చింతపండు, నిమ్మకాయ. ఇక్కడ నేను ఇంకొక ఇంగ్రీడియంట్ యూస్ చేస్తున్నాను, అదేంటంటే పోక చెక్క. ఏంటి గోరింటాకు రుబ్బుకోవడం కూడా రాదా మాకు అని అయితే అనుకోకండి ప్లీజ్. ఎందుకంటే నాకైతే స్టార్టింగ్లో తెలిసేది కాదు. అమ్మ వాళ్ళు, మా అత్తయ్య గారు వాళ్ళు అప్పుడు చెప్పేవారనమాట. జస్ట్ నేను ఏదో చింతపండు వేసి డైరెక్ట్ అలా రుబ్బేదాన్ని. అలా కాదు, వర్షం పడ్డా కూడా ఆకు మంచిగా పండాలి అంటే కనుక ఇలా ఇవన్నీ వేసుకుంటే గనక కొంచెం ఎర్రగా పండుతుంది అని అప్పుడు వాళ్ళు చెప్పేవారనమాట. సో ఈ క్రెడిట్ అయితే వాళ్ళకే. ఎందుకంటే నేను వాళ్ళు చెప్పినట్టే, మా అత్తయ్య గారు వాళ్ళు చెప్పినట్టే నేను అప్పటి నుంచి చేస్తూ ఉన్నాను. ఇలా స్టార్టింగ్లో పెళ్ళైన తర్వాత స్టార్టింగ్లో మా అత్తయ్య గారు ఇలాగే రుబ్బి ఇచ్చేవారనమాట. గోరింటాకు అనేది చాలా అంటే చాలా బాగా పండేది. సో ఇప్పుడు నేను నాలా తెలియని వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు కదండి, అందుకోసమని నేను ఈ వీడియో చూపిస్తున్నాను అనమాట. వీడియోలో ఇలా కనుక రుబ్బుకుంటే ఎలాంటి ఆకైనా మంచిగా మనకి ఎర్రగా పండుతుందన్నమాట. ఇక ఈ వీడియో అంతేనండి, ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వాటర్ ఉంది చూసారు, దీనైతే అసలు పాడేయకండి, మనకు గోరింటాకు పెట్టుకున్నప్పుడు ఉపయోగపడతాయి.